Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? RRB 2025 calendar. ఈ వీడియోకి ముందు ఒక వీడియో చేశాను మీకు, దాంట్లో విత్ ప్రూఫ్తో సహా చూపించాను. ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రాబోతుంది. 9,970 పోస్టులతో 2025 క్యాలెండర్లో మొట్టమొదటి నోటిఫికేషన్ ఏఎల్పి నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇండెంట్ అనేది ఇవ్వడం జరిగింది రైల్వే బోర్డు. సో దాంట్లో సికింద్రాబాద్ జోన్కి 998 అనుకుంటా, 998 పోస్టులు సికింద్రాబాద్ జోన్కు ఉన్నాయి ALP 2025 calendar. So నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో ఆల్రెడీ 2024 calendar అనేది స్టార్ట్ అయింది, అయిపోయింది కూడా. అంటే ఎగ్జామినేషన్ ప్రాసెస్లో ఉన్నాయి, కాకపోతే నోటిఫికేషన్స్ అన్నీ అయిపోయినాయి. మొత్తం 8 నోటిఫికేషన్స్ వచ్చినాయి. సరే, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఈ వీడియో చూస్తున్నా నిన్ను అడుగుతున్నాను, నువ్వు ఎక్కడున్నావు అంటే ఆల్రెడీ 2024లో వచ్చిన నోటిఫికేషన్లో ఏదో ఒక జాబ్ సాధించావా? ఓకే, సాధిస్తే కంగ్రాచులేషన్స్. ఒకవేళ సాధించకపోతే నువ్వు ఎక్కడున్నావు, నెక్స్ట్ ఏం చేయాలి, ఒక చిన్న గైడెన్స్ అనేది ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు కొన్ని మిగిలిన మేజర్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి ఎన్టీపీసీ, రెండోది గ్రూప్ డి, ఇవి 2024. నెక్స్ట్ మళ్ళీ 2025 ఏప్రిల్లో మనకి ఏప్రిల్లో ఏఎల్పి నోటిఫికేషన్ వస్తుంది 9,970 పోస్టులతో. ఏప్రిల్లో ఏఎల్పి నోటిఫికేషన్ వస్తుంది 9,970 పోస్టులతో. ఆ తర్వాత మళ్ళీ technician, JE, RPF, NTPC, group D, మళ్ళీ మేజర్. ఇప్పుడు జరగబోయే మేజర్ ఎగ్జామినేషన్ ఎన్టీపీసీ ఉంది, గ్రూప్ డి ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్లో ఏఎల్పి 9,970 పోస్టులతో నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఆ తర్వాత technician 2025, JE 2025, RPF 2025, NTPC 2025, group D 2025. నీ ముందు ఇన్ని ఛాన్సులు ఉన్నాయి. ఇవి గనక ఏదో ఒక జాబ్ తెచ్చుకోలేదనుకో ఈ పోస్టులలో చాలా కష్టం అవుతుంది. తర్వాత కొంతమందికి ఏజ్ ఉండకపోవచ్చు, లేకపోతే ఈ 2025 calendar అయిపోయేపాటికి వివిధ కారణాల వల్ల వేరే ఏదో ఒక పార్ట్ టైం జాబ్లోనో లేకపోతే ప్రైవేట్ జాబ్లోనో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో కాబట్టి ఉన్న అవకాశం ఈ 1 year ఈ ఉన్న అన్ని పోస్టుల్లో ఏదో ఒక జాబ్ తెచ్చుకోవడానికి ప్రయత్నించు. సో నీ టార్గెట్ ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు సపోజ్కి నువ్వు నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నావు అనుకుందాం. అందరికి ఉపయోగపడేటట్టు చెప్తున్నా, ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యేటట్టు ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నావు అనుకుందాం. సో ఇవన్నిట్లో ఈ అన్ని నోటిఫికేషన్లో కామన్ సిలబస్ ఏంటి? Mathematics, reasoning.
ఫస్ట్ ఒక 30 రోజులు ఎవ్వరికి కనపడకుండా మాయమైపోయి ఈ మ్యాథమెటిక్స్ రీజనింగ్ కంప్లీట్ చేసేసి టోటల్ ఫినిష్. నువ్వు మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా ఎవరు అనేది అనవసరం. ఇంకా ఆల్రెడీ టెక్నీషియన్ రిజల్ట్ చూస్తే కట్ ఆఫ్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంది. సో ఇంకా నోటిఫికేషన్ క్యాలెండర్ జరుగుతున్నా కొద్ది, అంటే 2024తో పోలిస్తే 2025 క్యాలెండర్లో కొద్ది కట్ ఆఫ్ ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ చదివిన వాళ్ళు సబ్జెక్ట్ని చదివి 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 క్వశ్చన్ పేపర్ అనేది కొన్ని రోజులకి ఈజీ అనిపిస్తుంది. నాకు తెలిసి రైల్వే బోర్డు కూడా IBPS లాగా SSC లాగా నెక్స్ట్ టైం నుంచి క్వశ్చన్ పేపర్ కఠినతరం చేస్తే చేస్తుండొచ్చు కూడా. ప్రతి ఇయర్ లెవెల్ అనేది పెంచుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే రైల్వే బోర్డు ఇప్పటి వరకు కండక్ట్ చేసిన ఎగ్జామినేషన్స్ చాలా ఈజీగా ఉన్నాయి, IBPS SSC అంత కఠినంగా లేవు. సో కాబట్టి కట్ ఆఫ్ అనేది కొద్దిగా ఇప్పుడు చూస్తున్నట్టు టెక్నీషియన్లో 85, 90లు పోతున్నట్టు రేపు పొద్దున 95, 98, 99 కూడా రావచ్చు. సో అందుకని నెక్స్ట్ టైం నుంచి కఠినం కూడా చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఈ 2025 క్యాలెండర్లో అండ్ 2024లో మిగిలి ఉన్న జాబ్లలో ఏదన్నా NTPC కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ALP CBT 2 కావచ్చు, JE CBT 2 కావచ్చు, వీటిలో ఏదో ఒక జాబ్ తెచ్చుకోవడానికి ప్రయత్నించు. Do or die అన్నట్టు కష్టపడు. సో ఫస్ట్ NTPC ఉందనుకుందాం. నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎగ్జామినేషన్ కాకుండా చాలా ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారు కదా. సో NTPC ఉందనుకుందాం. ఫస్ట్ మ్యాథమెటిక్స్ రీజనింగ్ 1 మంత్ లో ఫినిష్ చేయి. 1 మంత్ సరిపోదా? 45 డేస్ తీసుకో, కానీ కరెక్ట్ గా ప్రిపేర్ అవ్వు. ఇప్పుడు ప్రిపేర్ అయ్యేది ఎలా ఉండాలి అంటే, if any case ఈ 2024లో NTPC కనుక మిస్ అయితే 2025లో NTPCకి అప్పుడు ఉపయోగపడేటట్టు ఉండాలి. జస్ట్ రివిజన్ చేస్తే మ్యాథ్స్ రీజనింగ్ అయిపోయేటట్టు ఉండాలి. మళ్ళీ అప్పుడు బుక్ తీసి మొదటి నుంచి టేబుల్స్, స్క్వేర్లు, క్యూబ్లు, సింప్లిఫికేషన్ కానించి నేర్చుకునే పరిస్థితి రాకూడదు. సో ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. So first mathematics reasoning prepare అయినావు NTPCకి. ఇంకా నీకు NTPCకి ఏం మిగిలింది? GK, current affairs, ఈ రెండు చదువుకుంటే అయిపోతుంది. సైన్స్ నుంచి మహా అంటే 8 నుంచి సారీ 6 నుంచి 8 క్వశ్చన్స్ రావచ్చు నా ఎక్స్పెక్టేషన్ CBT 2లో. అది కూడా CBT 1లో అయితే 4 నుంచి 6 మార్క్స్. ఒకవేళ ఇది వదిలేసినా కానీ నువ్వు CBT 1కి 92 మార్కులకి మ్యాథమెటిక్స్, రీజనింగ్, GK, CA చదువుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వెంటనే అయిపోయింది NTPC exam అయిపోయింది. నెక్స్ట్ ఏముంది నీకు? Group D. Group D examination already నువ్వు మ్యాథ్స్ రీజనింగ్ చేసేసావు కదా NTPC. So maths reasoning జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు నీకు. ఇంకా NTPC తర్వాత నీకు కొద్దిగా టైం మిగులుతుంది. Group D examination minimum 2 months అన్న ఉంటుంది, లేకపోతే 1 మంత్ అన్న ఉంటుంది. ఆ 1 మంత్ లో నువ్వేం చేయాలి? గ్రూప్ డికి మెయిన్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంది గ్రూప్ డికి? సైన్స్. సైన్స్ చదివేసి సో లాస్ట్ లో ఎగ్జామినేషన్ డేట్ వచ్చిన తర్వాత లాస్ట్ 9 మంత్స్ కరెంట్ అఫైర్స్ కూడా చదివే అయిపోతుంది గ్రూప్ డి.
సో 2024లో ఈ రెండు జాబ్లలో ఏదో ఒకటి నువ్వు కొట్టేస్తావు ఖచ్చితంగా. ఈ విధంగా ప్రిపేర్ అవ్వు. సరే పోయింది 2024 కూడా పోయింది, రాలేదు, ఏ జాబు రాలేదు. వెంటనే ఏఎల్పి ఉంది కదా, 9,970 పోస్టులు ఉన్నాయి. నీ క్వాలిఫికేషన్ ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే ఇది అప్లై చేస్తావు, దీనికి ప్రిపేర్ అవుతావు. ఆల్రెడీ మ్యాథ్స్ రీజనింగ్ కంప్లీట్ అయిపోయింది 2024లో నువ్వు చేసేసావు. ఇంకా కొత్తగా చేయాల్సింది ఏముంది? మొత్తం రివిజన్ అక్కడ చేయాల్సింది. ఇక్కడ నువ్వు పై పైన చదివావా అయిపోయినట్టే, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటికే వస్తుంది మళ్ళీ. అందుకని చదివేదేదో పర్ఫెక్ట్గా చదవండి ఇప్పుడే, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉపయోగపడేటట్టు చదవండి అని చెప్తున్నాను నేను. సో ఏఎల్పి ఉంది, ఏఎల్పి తర్వాత మళ్ళీ టెక్నీషియన్ ఉంటుంది, తర్వాత జేఈ ఉంటుంది, తర్వాత ఆర్పిఎఫ్ ఉంటుంది, ఎన్టీపీసీ, మళ్ళీ గ్రూప్ డి. ఇన్ని పోస్టులు నీ కళ్ళ ముందున్నాయి. నిజంగా సాధించాలని పట్టుదల ఉంటే ఈ జాబ్లలో ఒక్కటి మిస్ అయినావంటే ఇంకా మనల్ని ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే తప్పు పట్టుకోవచ్చు. సో ఇన్ని నోటిఫికేషన్లు 2024లో 8 నోటిఫికేషన్లు వచ్చినాయి. 8వ నోటిఫికేషన్ గ్రూప్ డి. 8 నోటిఫికేషన్లు ఒక్క జాబ్ కూడా సాధించలేకపోతే మరి 2025 CALENDAR ఉంది, సేమ్ మళ్ళీ 8 నోటిఫికేషన్స్ వస్తాయి, అప్పుడు కూడా సాధించలేకపోతే ఇంకా కష్టం. కష్టం అంటే 2026 నోటిఫికేషన్ కూడా ఉండొచ్చు, అప్పుడు కూడా ప్రిపేర్ అవ్వచ్చు, కాదంటలేదు. కానీ అప్పటిదాకా ఎందుకు, నీకు అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడే తెచ్చుకోవడానికి ప్రయత్నించు. సో ఈ విధంగా చదువుకో, చదివేదేదో పర్ఫెక్ట్గా చదువు, 2025 నోటిఫికేషన్ కూడా ఉపయోగపడేటట్టు చదువు. ఇప్పటి నుంచే టార్గెట్ పెట్టుకో, 2025లో వచ్చే ఎన్టీపీసీ, వచ్చే గ్రూప్ డి, వచ్చే ఏఎల్పి, టెక్నీషియన్, జేఈ, ఆర్పిఎఫ్ ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయి. నువ్వు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నది ఏదో అప్పటికి కూడా ఉపయోగపడేటట్టు ప్రిపేర్ అవ్వు, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఎందుకు రాదో చూద్దాం. All the best. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, డైరెక్ట్ నాకు కాల్ చేసినా పర్లేదు, నేను మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది.
ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే 2 బుక్లు కావాలి, 3 బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, అక్కడ 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.